హాయ్ అండి, welcome back to our channel Anu little sun. ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. చాలా యూస్ఫుల్ టిప్ అండి. ఏం లేదు, మనం వాష్రూమ్స్లో కానీ షింక్ దగ్గర కానీ వాష్ బేసిన్ దగ్గర ఇలాంటి ట్యాప్స్ వాడుతూ ఉంటాం. అవి స్టీల్ ట్యాప్స్ వాటర్ పడి పడి ఇలా తుప్పు పట్టినట్టు గారి పట్టినట్టు అయిపోతూ ఉంటుంది. అందులోనూ సాల్ట్ వాటర్ ఇలా అయితే ఇంకా ప్రాబ్లం. మాదైతే సాల్ట్ వాటర్ ఫుల్గా అయితే ఇట్లా అయింది కదా. మనం దీన్ని ఇంట్లోనే చాలా ఈజీగా ఉన్న వాటితోనే పోగొట్టుకోవచ్చు. అది ఎలాగో చూసేద్దామా. ఇప్పుడు కొంచెం పేస్ట్ అయితే ఏ పేస్ట్ అయినా పర్లేదు వేసుకొని వంట సోడా ఒక హాఫ్ నిమ్మ చెక్క వేసుకోవాలి. తర్వాత నిమ్మ ఉప్పు ఉంటుంది కదా, మనకి మార్కెట్లో అవైలబుల్గా ఎక్కడైనా ఉంటుంది, అదైతే వేసుకొని దాన్ని ఆ మిశ్రమాన్ని బాగా కలిసేలాగా ఒక పాత బ్రష్ అయితే తీసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏ ట్యాప్ అయితే క్లీన్ చేయాలి అనుకుంటున్నామో ఆ ట్యాప్కి అంతా ఎక్కడెక్కడైతే మరీ గార పట్టినట్టుందో అక్కడంతా నీట్గా రుద్దుకోవాలి. చూస్తున్నారు కదా, అసలు మాకైతే సాల్ట్ వాటర్ అండి మా అపార్ట్మెంట్లో ఫుల్గా ట్యాప్స్ మొత్తం అన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఎంత ఇదైపోయినా పర్వాలేదులే, ఇలాగాని చేసామంటే మళ్ళీ నార్మల్గా అయితే వచ్చేస్తే మీకే అర్థమవుతుంది వీడియో చూసినట్టయితే. ఇలా అంతా అప్లై చేసిన తర్వాత అదంతా ఆరిపోకుండా ఉండాలి అంటే ఒక చిన్న ఏదో ఒక టిష్యూ, నార్మల్ న్యూస్ పేపర్ అయినా పర్లేదు, తీసుకొని దాని మీద ఇలా కప్పి ఉంచామంటే అది ఆరిపోకుండా ఆ కుళాయికి పట్టి ఉంటుంది. ఇది ఒక టిప్ అండి. ఇది క్లీన్ చేయడంలో ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచేసిన తర్వాత ఆ టిష్యూని అయితే తీసేస్తున్నాను నేను. చూసారు కదా ఇందాకటికి ఇప్పటికే ఎంత తేడా అయితే వచ్చిందో. కంప్లీట్గా పోయిందా అని అనుకోవద్దు, పోతుంది. కాకపోతే నేను వీడియో తీసుకోవాలని చెప్పి కొంచెం ముందే తీసేసాను. మీరు నిదానంగా కానీ అలాగే ఉంచితే కంపల్సరీగా అయితే పోతుంది. చూస్తారులే మీరే మార్పు ఎలా అయితే ఉంటుందో. వీడియో నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్లో ఇలాంటి ఇంకా ఎన్నెన్నో మంచి టిప్స్ వీడియోస్ ఉన్నాయి, అలాగే ఇంకా వస్తూ ఉంటాయి. ఒకసారి అయితే మన ఛానల్ని చెక్అవుట్ చేసేయండి, మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. చూసారు కదా ఇందాకటికి ఇప్పటికి ఎంత తేడా అయితే వచ్చిందో మీకే అర్థమవుతుంది చూస్తే. అది చూడండి, మరీ ఇందాక ఇదిగా అయిపోయింది, ఇప్పుడైతే కొంచెం అన్నా పర్లేదు ఇందాకటితో పోల్చుకుంటే. చూసారు కదా. ఇంకొక చిన్న టిప్ అండి, వ్యాజ్లిన్ కానీ ఆయిల్ కానీ అప్లై చేశారు అంటే వాటర్ పడినా కూడా జారిపోతుంది, తుప్పు పట్టకుండా ఉంటుంది.